హలో అండి, welcome to our channel మీ ఆంధ్ర ఆడపడుచు. ఫ్రెండ్స్ బాగున్నారు కదా అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నా లైఫ్లో జరిగిన ఒక త్రీ బ్యాడ్ ఇన్సిడెంట్స్, అది కూడా ట్రైన్ జర్నీస్ అండి. నేను Hyderabad to Srikakulam train journey చేసే టైంలో ఈ టెన్, నాకు మ్యారేజ్ లెవెన్ ఇయర్స్ అయింది. ఈ లెవెన్ ఇయర్స్లో త్రీ టైమ్స్ చాలా భయంకరమైన జర్నీస్ అండి. అలాంటి జర్నీస్ శత్రువుకు కూడా, మన శత్రువుకు కూడా రాకూడదు. అంటే నాకనే కాదు, మనలో చాలామందికి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా అండి. అవి తలుచుకుంటేనే భయం వేస్తుంది ఒక్కోసారి. అంటే మనకి కల్లో బ్యాడ్ డ్రీమ్స్ వస్తాయి చూడండి, అలాంటివి కొంతమందికి కొంతమందికి నమ్మకం ఉండదు కానండి. నాకు కూడా యాక్చువల్లీ నమ్మేదాన్ని కాదు నేను కూడా ఇంతకుముందు. బట్ ఎప్పుడైతే నాకు ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగాయో అప్పుడు అనిపించింది, ఓహో అంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగటానికి ముందు మనకి చిన్న చిన్న సిమ్టమ్స్ లాంటివి కనిపిస్తాయని. నాకు కూడా అంతే, అలాంటి ఒక ఇన్సిడెంట్ జరగక ముందు నాకు చాలాసార్లు కల్లో వచ్చేదన్నమాట అలాంటివి. బట్ అదే సీన్ లైఫ్లో జరిగేసరికి ఇంకా అప్పటి నుంచి ఇంకా అప్పటి నుంచి కూడా ఎలాంటి కల వచ్చినా కూడా, అంటే కొంచెం భయంకరమైన వస్తే నాకు నిజంగా చాలా భయం అండి అసలు. ఇప్పుడైతే విషయం చెప్తాను. త్రీ టైమ్స్ చాలా భయంకరం అని చెప్పాను కదా. అదేంటంటే ఫస్ట్ మా నాకు సెకండ్ డెలివరీ అయినాక మా చెర్రీ బాబుని సిక్స్ మంత్స్, నేనైతే సిక్స్ సెవెన్ మంత్స్ అక్కడే ఉన్నానండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. తర్వాత హైదరాబాద్కి వచ్చేసాను, మా తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. అండ్ నెక్స్ట్ టైం మళ్ళీ మనం journey చేస్తాం కదా, నెక్స్ట్ టైం మళ్ళీ అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ఆఫ్టర్ సిక్స్ మంత్స్ అండి, ఒకరోజు ట్రైన్ ట్రైన్ journey ఇలానే ట్రైన్ journey ట్రైన్ ఎక్కాము. ఎక్కిన తర్వాత ఎక్కేటప్పుడు కూడా చాలా ఏడ్చాడు వాడు. అంటే అప్పటి వరకు వాడికి జనాలు అంత గోల గోల గందరగోళం తెలియదు అనమాట. సిక్స్ మంత్స్ అప్పుడు journey చేసినా కానీ అది పెద్దగా అప్పుడు బాగా చిన్నోడు కదా తెలియలే. బట్ వన్ ఇయర్ టైంలో మాత్రం చాలా చాలా ఏడ్చాడండి, చాలా భయపడిపోయాడు ఆ గోల గందరగోళం చూసి. అది అయిపోయిందండి. ఇంకా నైట్ ట్వెల్వ్ ఆ టైంలో ఇంకా విపరీతంగా ఏడ్చాడండి. ఎందుకు ఏడ్చాడో నాకైతే అస్సలు అర్థం కాలేదు. అంటే వాడి ఏడుపుని తట్టుకోలేక ఇంక నేను కూడా ఏడ్చేస్తున్నాను ఆ టైంలో. మన అమ్మలు ఎలా ఉంటామంటే, పిల్లలు ఏదైనా పెయిన్ని భరించలేక ఏడ్చేటప్పుడు మనకి ఇంకేం దిక్కుతోచదనమాట. అందులోకి అది ట్రైన్ అండి. అదే ఒకవేళ ఇల్లు అనుకోండి, ఇంట్లో ఉంటే గబుక్కున ఇంకా మనం హడావిడిగా ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళిపోవచ్చు. బట్ ట్రైన్ అయ్యేసరికి అర్థం కాలేదు, ఏం చేయాలరా దేవుడా అని ఎంత ఏడ్చుకున్నాము. నెక్స్ట్ స్టేషన్ ఎప్పుడో అని కనుక్కొని నెక్స్ట్ స్టేషన్ ఏదైనా వస్తే అక్కడ దిగి హాస్పిటల్కైనా తీసుకెళ్దామని ఎంత ఇదయ్యామండి. చాలా టెన్షన్ పడ్డాం మేమైతే. అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. మా హన్సి పాపకి ఎప్పుడు అలా జరగలేదండి. నేను ఎప్పుడు ఊరికి వెళ్ళినా కానీ మెడిసిన్స్ అన్నీ కూడా పెట్టుకుంటాను. బట్ అంటే నార్మల్గా పిల్లల్లో ఏమొస్తుందండి, కోల్డ్, కఫ్, ఫీవర్ ఇలాంటివి వస్తాయి. సో ఆ మెడిసిన్స్ పెట్టుకున్నాను. కానీ చెర్రీ బాబుకి ఏంటంటే ఒక ఆవిడ, తను కూడా చిన్న పాపతోనే ఉంది, తనేమో ఏమో అండి స్టమక్ పెయిన్ ఏమైనా ఉందేమో ఒకసారి చూడండి అంటే, స్టమక్ పెయిన్తో ఏడుస్తున్నాడా, చెవిపోటుతో ఏడుస్తున్నాడా, హెడ్ఏక్ ఏమైనా వచ్చిందా, ఏం అర్థం కాలేదండి. ఆ టైంలో అయితే ఆవిడ లక్కీగా నాకైతే ఆ రోజు ఆవిడ దేవత అండి, నిజంగా దేవత. దేవత రూపంలో వచ్చి గైపు వాటర్ ఉంటుంది కదా, గై పౌడర్ అంటాము, గైపు వాటర్. ఆ గైపు వాటర్ని అయితే ఒకసారి ఇది ట్రై చేయండి, పోనీ ఏమో స్టమక్ పెయిన్ అయినా ఏమైనా ఉందేమో అనేసి అది ఇచ్చారండి ఆవిడ. అప్పుడు మా చెర్రీ బాబుకి పట్టిన ఒక హాఫ్ అన్ అవర్కి అలా ఏడుపు అనేది ఆపాడండి. ఈలోగా మేము టీటీ దగ్గరికి వెళ్తున్నాము, ట్రైన్ ఎక్కడైనా నెక్స్ట్ స్టేషన్ ఎక్కడుందో అక్కడ ఎవరైనా డాక్టర్ని పిలిపించడమో లేదంటే మమ్మల్ని దించేస్తే మేమైనా వెళ్తామో అనే దీనిలో ఉన్నామన్నమాట. ఈలోగా లక్కీగా ఒక అరగంటలో మా చెర్రిబాబు ఏడుపాపాడు. ఇంకంతే హ్యాపీ. నేనేంటంటే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మా చెర్రిగాడి విషయంలో ఎప్పట్లాగా ఎప్పుడు తనకి ఎప్పుడు అప్పటి వరకు స్టమక్ పెయిన్ రాలేదండి. నేను నార్మల్గా ఎప్పుడైనా ఏ మెడిసిన్స్ అవసరం అవుతాయా అనేవి చూసుకుని నార్మల్గా ఫీవరు, కఫ్, కోల్డ్ ఇవి మాత్రమే నేను పట్టుకెళ్ళేదాన్ని. అటువైపు అయినా సరే, అటువైపు వెళ్ళినా సరే, ఇటువైపు వచ్చినా సరే. బట్ ఆ రోజు నుంచి నేను గైప్ వాటర్ కూడా మెయింటైన్ చేస్తానండి. ఎప్పుడు నా దగ్గర ఉంచుకునేదాన్ని అప్పటి నుంచి. ఇప్పుడంటే పెద్ద అయిపోయారు కాబట్టి ఇంకా వాడట్లేదు. సో నేను తెలియకుండా చేశాను, అదే మిస్టేక్ని మీరు కూడా చెయ్యొద్దు. సో ఎవరైనా చిన్నపిల్లల తల్లులు ఈ వీడియోని చూస్తే ఖచ్చితంగా ఈ వీడియోని దృష్టిలో పెట్టుకొని మీ పిల్లల్ని జర్నీస్లో చాలా సేఫ్గా ఉంచుకుంటారని కోరుకుంటున్నాను. సో అది చాలా భయంకరమైన రోజు అండి. చిన్నపిల్లలు ఏడిస్తే మనం ఏం చేయలేని స్థితిలో అలా ఉండేటప్పుడు, వాళ్ళు అంతగా ఏడ్చినప్పుడు మనం ఎలా ఏం చేయలేని స్థితిలో ఉంటే అసలు అంతకంటే దారుణం ఇంకోటి ఉండదు. అదొక భయంకరమైందండి. అండ్ నెక్స్ట్ టైము మా నాన్నగారు ఒకసారి నన్ను, పిల్లల్ని నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి డ్రాప్ చేయడానికి మా నాన్నగారు ఒకసారి వచ్చారు తోడు. ఆయనకి పెయిన్ వచ్చిందండి సడన్గా, నాకు తెలీదు పాపం. అంటే మగవాళ్ళలో వరిబీజం అంటాం కదా, ఆ పెయిన్ వస్తుంది కదా, మా నాన్నగారికి అది వచ్చిందనమాట. నాకు చెప్పలేదు స్టార్టింగ్లో. నేను పడుకున్నాను, పిల్లల్ని పడుకోబెట్టి నేను పడుకున్నాను. సగం రాత్రప్పుడు వచ్చి ఇలా లేపారనమాట. లేపితే నేను సడన్గా ఇలా కళ్ళు తెరిచి చూసేసరికి కళ్ళు చింతనిప్పుల్లాగా ఉన్నాయన్నమాట. అగ్గినిప్పులు అంటాం కదా, రెడ్గా కాల్చిన అగ్గినిప్పులు ఎలా ఉంటాయో అలా కనిపించాయండి. ఏంటి అంటే ఏడుస్తున్నారు మా నాన్న. మా నాన్న అలా చూసేసరికి నేనైతే అసలు ఏం చేయాలో తెలియలేదండి నాకు. నాకు అంటే ఏడు ఎందుకు ఏడుస్తున్నారో తెలీదు, ఏంటో అర్థం కాలేదు. మా నాన్నేమో అప్పుడు ఇలా నొప్పి వస్తుంది, టీటీ దగ్గర నేను ట్యాబ్లెట్ తీసుకున్నాను, ఆయన ఇచ్చారు, కానీ నాకు ఇంకా తగ్గలేదు, నేను కొంచెం బయటికి వెళ్ళి పడుకుంటానని చెప్పి మనకి బాత్రూమ్ దగ్గర పక్కన ఏమంటారు దిండ్లు అవన్నీ ఇస్తారు కదా అండి, బ్లాంకెట్స్ దిండ్లు అవన్నీ ఇస్తారు కదా, ఆయన ప్లేస్ ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళి పడుకున్నారు. ఇంకా నేను మా నాన్న ఒకవైపు ఏడుస్తున్నారు, నేను ఒకవైపు ఏడుస్తు మా నాన్నని అలా చూసి తట్టుకోలేకపోయాను నేనైతే. ఎందుకంటే ఏ ఆడపిల్లకైనా సరే తండ్రి పాత్ర అనేది చాలా ఇంపార్టెంట్ కదండి లైఫ్లో. తండ్రి అంటే ఒక హీరో లెక్క అనమాట. నాకు ఏ కష్టం వచ్చినా మా నాన్న ఉన్నాడు, మా నాన్న చూసుకుంటాడు అని ఒక ఒక ధైర్యం ఉంటుంది అనమాట ఏ ఆడపిల్లకైనా. అలాంటిది అలాంటి తండ్రి తను అలా పెయిన్ తట్టుకోలేక ఏడుస్తుంటే ఏం చేయాలో తెలియలేదు.
ఆ రోజు కూడా అంతే అండి, చాలా నరకము. నెక్స్ట్ మా మా ఆయనకి ఫోన్ చేశాను. నెక్స్ట్ డే స్టేషన్ దగ్గర దిగారా, దిగినా కూడా మా నాన్న అసలు నిల్చోలేకపోతున్నారు, కూర్చోలేకపోతున్నారు, పెయిన్తో పాపం చాలా బాధపడ్డారండి. అప్పుడు అన్నారు, ఈ నొప్పి వస్తే చచ్చిపోవడమే మంచిది ఇలా ఉండే కంటే అని అన్నారు. ఆ మాటకైతే ఆ మాట గుర్తొచ్చినప్పుడల్లా ఇప్పటికీ నాకు చాలా ఏడుపు వస్తుందండి. మా నాన్న నేను ఆ సిచ్యువేషన్లో చూడలేకపోయాను. నేనే కాదు, ఏ అమ్మాయి అయినా సరే అలాంటి సిచ్యువేషన్లో చూడలేమన్నమాట. అండ్ ఆ తర్వాత ఇంకా స్టేషన్లో దిగిన వెంటనే ఇంకా మా ఆయన అయితే ఇంటికి డ్రాప్ చేశాక మమ్మల్ని ఇంట్లో పెట్టేసి, పిల్లల్ని ఇంట్లో ఉంచేసి నేను మా ఆయన మా నాన్న వెళ్ళాము హాస్పిటల్కి. అప్పుడు సెలైన్స్ అవి ఎక్కించారు. ఇంకా అలా ఆ రోజు అలా అయిపోయింది. ఇంకా తర్వాత తగ్గిందనమాట. సో తగ్గింది కానీ మళ్ళీ మా నాన్న ఎప్పుడైనా ఆ పెయిన్ వచ్చింది అని అంటే నేను ఎక్కడున్నా కానీ నాకు అసలు ఆ రోజు గుర్తొస్తేనే భయం వేస్తుందండి. నిజంగా ప్రతి తండ్రి కూడా పిల్లల కోసం ఎంతో కష్టపడతారు. బట్ అలాంటి టైంలో అలాంటి ఒక పొజిషన్లో తండ్రిని చూస్తే ఏ ఆడపిల్లకైనా అసలు అంతకంటే నరకం ఇంకోటి ఉండదు. ఒకటి కడుపును పుట్టిన పిల్లల్ని ఆ పరిస్థితిలో చూసినా తట్టుకోలేము, కన్న తండ్రిని ఆ పరిస్థితిలో చూసినా తట్టుకోలేము, ఈవెన్ హస్బెండ్ అయినా అంతే. సో అలాంటి రెండు దురదృష్టకరమైన సంఘటనలు సంఘటనలు అవి, భయంకరమైన జర్నీస్ అవి. అండ్ నెక్స్ట్ ఒకటి ఏంటంటే అండి, సమ్మర్ హాలిడేస్కి ఊరికి వెళ్ళాము మేము. అది టూ ఇప్పటికి టూ ఇయర్స్ అయ్యిందండి ఈ సీన్ జరిగి. టూ థౌజండ్ ట్వంటీ త్రీ అనుకుంటున్నాను, twenty three or twenty two అండి, నాకు గుర్తులేదు. కరోనా చివరి దశ అనుకుంటా, కరోనా సెకండ్ టైం వచ్చింది చూడండి అప్పుడు. యాక్చువల్గా సమ్మర్ హాలిడేస్కి ఊరికి వెళ్ళామండి. ఊరికి వెళ్ళి మళ్ళీ వచ్చాము హైదరాబాద్కి. వచ్చాక ఒక టెన్ డేస్ కూడా అవ్వలేదండి, మా నాన్న ఒకరోజు ఫోన్ చేశారు. ఫోన్ చేసి నువ్వు అర్జెంట్గా ట్రైన్ ఎక్కేసి వచ్చేసేయ్ అన్నారు. ట్రైన్ ఎక్కించి నువ్వు అర్జెంట్గా ట్రైన్ ఎక్కి రావాలి, అమ్మకి ఇలా బాగాలేదు అంటున్నారు అని ఫోన్ చేశారండి. ఇదేంటి బాగాలేదంటున్నారు సడన్గా ఈ రోజుకి ఈరోజు ట్రైన్ ఎక్కుమంటున్నారు. ఆ రోజు మా ఆయన యాక్చువల్లీ విజయవాడ పని ఉందని వెళ్ళారనమాట, లేరు ఆ టైంకి ఇంట్లో, పిల్లలు నేనే ఉన్నాను. సో అప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. కానీ మా నాన్న ఇంకా లేదు, ఇంకా లేట్ చేయడానికి లేదు అంటే అక్కడ సిచ్యువేషన్ ఎలాంటి పరిస్థితిలో ఉందో అని డైరెక్ట్గా అడగాలంటే భయం వేస్తుంది. అందుకనే ఒక టూ డేస్ ఆగి రానా నాన్న, మీ అదే మా ఆయన ఇంట్లో ఇంట్లో లేరు, విజయవాడకి వెళ్ళారు ఇలా, సో టూ డేస్ ఆగి రానా అని నార్మల్గా కనుక్కోవడానికి అన్నాను. మా నాన్న ఏంటంటే ఇలా బాగాలేదు అంటున్నారు, ఏం బాగాలేదో చెప్పట్లేదు. అప్పుడు నేను టెస్ట్ చేద్దామని చెప్పి, సరే నాన్న ఇప్పుడు మీ అల్లుడు లేరు ఇంట్లో, తను వచ్చాక వస్తాను, టూ డేస్ టూ డేస్ అయింది ఊరికి వెళ్ళి ఇంకా రాలేదు, రేపో ఎల్లుండో వస్తారు వస్తారంటే, లేదు లేదు నువ్వు నైట్కి ఎక్కిపోయి ట్రైను వచ్చేసేయాలి అని అన్నారు. అప్పుడు నాకు ఆహా ఏదో సీరియస్ అని అనిపించింది. తర్వాత మళ్ళీ అడిగితే అప్పుడు చెప్పారనమాట, తనే చెప్పారు ఇలా అమ్మకి ఇలా క్యాన్సర్ అని చెప్పారు, ఏదో అంటే ఏదో డౌట్ ఉండి హాస్పిటల్కి వెళ్తే ఇలా క్యాన్సర్ అని చెప్పారు అని అన్నారండి.
అసలు ఏం మాట్లాడాలో తెలియలేదు. అప్పటికి ఒక టెన్ డేస్ ఏమో అయిందనుకుంటా నేను వచ్చి. అప్పుడైతే మా చెర్రిగాడిని, మా చెర్రిగాడు చిన్నోడు అనమాట, ఉండడు అక్కడ. మా హన్సి పాప అయితే వాళ్ళ నానమ్మ వాళ్ళతో ఉండిపోద్ది. కాబట్టి మా అత్తయ్య వాళ్ళ దగ్గర మా హన్సి పాపను ఉంచేసి ఇంకా నైట్కి నైట్ నేను మా చెర్రి బాబుని, మా బాబుని తీసుకొని ఇంకా, అంటే అప్పటికి వాడికి ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఉంటాయి. బట్ ఏంటంటే ఉండడు, నన్ను వదిలేసి ఉండడు. అందుకని చెప్పి ఇంక చెర్రిగాడిని తీసుకొని నేను బయలుదేరాను. ఆ నైట్ అయితే మీరు చెప్తే నమ్మరండి, ఆ నైటే కాదు ఈ త్రీ నైట్స్ కూడా ఒక్కో క్షణం ఒక్కో క్షణం ఒక్కొక్క యుగంలాగా గడిచింది నాకైతే. ఈ క్షణం ఎప్పుడు గడుస్తుంది, ఈ క్షణం ఎప్పుడు గడుస్తుందా అని ప్రతి క్షణం నిద్ర లేక ఏడుస్తా. అసలు అలాంటి భయంకరమైన జర్నీస్ ఎవ్వరికీ రాకూడదు. నాకు తెలిసి ఇలాంటి పెయిన్ని చాలామంది అనుభవించి ఉంటారండి నిజంగా. ఇంకా మా అమ్మ స్టోరీ అయితే ఇంకా చెప్పాలి, నేను నెక్స్ట్ చెప్తాను. అది ఎందుకోసం అంటే ఒక అవగాహన తీసుకురావడానికండి. జనాల్లో ఇప్పటికీ కూడా ఏంటంటే మనకి క్యాన్సర్ అనేది ముందే ప్రివెంట్ చేయొచ్చు కొన్ని కొన్ని లక్షణాలు వల్ల. బట్ జనాలకి ఏంటంటే అలాంటి లక్షణాలు కనిపించినా కానీ వాళ్ళకి భయం అనమాట. ఒకవేళ హాస్పిటల్కి వెళ్తే ఏమైపోద్దో, టెస్టులు చేయించుకుంటే ఏమైపోద్దో, ఏమని చెప్పేస్తారో అని చెప్పి భయపడిపోయి ఆ భయంతో అసలు ఎవరు కూడా ముందడుగు వేయరండి. కానీ ఇది చాలా ఇంపార్టెంట్. అంటే ఇలాంటి చిన్న చిన్న విషయాన్ని మనం ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేస్తామో మన ప్రాణం మీదకి మనం తెచ్చుకున్నట్లే. కాబట్టి ఎవరు కూడా అస్సలు హెల్త్ విషయంలో నెగ్లెక్ట్ చేయకండి. మా అమ్మ కూడా అలా నెగ్లెక్ట్ చేసే చెప్పాలంటే ప్రాణం మీదకి తెచ్చుకుంది. ఇప్పుడైతే ట్రీట్మెంట్ అయింది కానీ ఇంకా కొంచెం అబ్జర్వేషన్లో ఉంటుంది. సో ఈ స్టోరీ నేను నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అది ఫ్రెండ్స్, నాకు నా లైఫ్లో ఎదురైన మూడు భయంకరమైన ట్రైన్ జర్నీస్ అన్నమాట. ఇలాంటి భయంకరమైన జర్నీస్ చాలామందికి చా లైఫ్లో ఎదురవుతూనే ఉంటాయి. బట్ ఏదేం జరిగినా సరే మనం ముందుకు వెళ్తూ ఉండాలి కదా. ఎక్కడ ఆగిపోయినా సరే మన మీద ఆధారపడిన వాళ్ళు, మనల్ని నమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్ the same time చాలా స్ట్రాంగ్గా ఉండాలండి ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు.